నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మంత్రులకు శాఖలుంటాయి, అధికారాలుండవు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల హవా చెల్లదు. వాలంటీర్లే మోనార్కుల్లా వ్యవహరిస్తుంటారు. వాలంటీరు ఎవరి మాట వింటారంటే అది ప్రభుత్వ సలహాదారుడిదే. ఆఖరికి మంత్రిత్వ శాఖలపై కూడా సలహాదారులే పెత్తనం చేస్తుంటారు. ఏపీలో జగన్ సర్కారుపై తరచూ వినిపించే విమర్శ ఇది. ఈ మితిమీరిన బాసిజం వైసీపీ నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తుందా? అందులో కొందరు సొంత పార్టీపైనే తిరుగుబాటుకు రెడీ అవుతున్నారా? సీఎం జగన్ ఏరుకోరి నియమించుకున్న ప్రభుత్వ సలహాదారులు మితిమీరిన పెత్తనం వైసీపీలో పలువురు నేతలకు ఊపిరాడకుండా చేస్తుందనే టాక్ వినిపిస్తుంది. అందుకే వారి పెత్తనాన్ని భరించేది లేదంటూ వైసీపీ నేతలు తిరుగుబాటుకు రెడీ అవుతూ ఉంటారు. ఆ క్రమంలోనే ఎప్పుడో ఆత్మకూరు ఎమ్మెల్యే, సీనియర్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పారు. Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Udayagiri MLA Mekapati Chandrasekhar రెడ్డిలు ఇప్పటికే వైసీపీకి దూరమయ్యారు. తాడికొండ వైసీపీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి సైతం సస్పెన్షన్ వేటుకు గురై పార్టీని వీడారు. తాజాగా మంగళగిరి ఎమ్మెల్యే జగన్కి వీర విధేయుడిగా గుర్తింపు పొందిన ఆర్కే పార్టీకి, శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. జగన్కు అత్యంత ఆప్తుడిగా గుర్తింపు పొందిన మాజీ మంత్రి, రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ కూడా ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తూ అధికార పక్షానికి కంటిలో నలుసులా మారారు. ఆయన త్వరలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానంటూ వస్తున్న వార్తలు వైసీపీలో పెత్తందారీతనానికి అద్దం పడుతున్నాయంటున్నారు. జగన్ సర్కార్పై ఉన్న ప్రజా వ్యతిరేకతను అధిగమించడానికి సిట్టింగులను మార్చేస్తే సరిపోతుందని భావిస్తున్న వైసీపీ పెద్దలు ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలు మార్చారు. అలా మార్చే వారికి సంబంధించి మరో లిస్టు కూడా రెడీ అవుతుందన్న ప్రచార నేపథ్యంలో ఇప్పుడు పార్టీకి తిరుగుబాటు భయం పట్టుకుందట. అసలు ప్రజా వ్యతిరేకత ఉన్నది జగన్ పైనేనని, ప్రజలంతా జగన్ను వ్యతిరేకిస్తుంటే ఆయన మాత్రం తమ రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి సేఫ్ అవుదామని చూస్తున్నారని పలువురు ఎమ్మెల్యేలు అంతర్గత సంభాషణలో విస్పష్టంగా చెప్తున్నారట. మేజర్ నియోజకవర్గాల్లో సిట్టింగులను మార్చాలన్న వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ నిర్ణయం పార్టీలో పెద్ద కుదుపుకు దారితీసింది. ఇంతకాలం అవమానాలను మౌనంగా భరిస్తూ వచ్చిన ఎమ్మెల్యేలు ఇక తమ వల్ల కాదంటూ ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. సరిగ్గా ఇదే రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మొత్తం మార్చేసే పరిస్థితికి దారితీసింది. జగన్ నిర్ణయం మొదటికే మోసం వచ్చేలా కనిపిస్తుందని పార్టీ పెద్దలు ఆందోళన చెందుతున్నారు. పార్టీలో ఒక్కసారిగా అసమ్మతి బగ్గుమంటుందని, నిన్న మొన్నటి దాకా జగన్ మీద ఏగ వాలితే సహించలేమంటూ చెలరేగిపోయిన వైసీపీ నేతలు ఇప్పుడు వారే జగన్ ధిక్కరించుతుండటం, పార్టీని వదిలేయడానికి కూడా వెనకాడకపోవటం వారికి మింగుడు పట్టలేదట. జగన్కు అత్యంత సన్నిహితుడైన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా ఇప్పుడు మోపిదేవి అసమ్మతి రాగం ఆలపించడం, అలాగే సమీప బంధువు బాలినేని తనకు తానే ఒంగోలు అభ్యర్థిగా ప్రకటించుకోవడం, ఇవన్నీ వైసీపీకి ప్రతిబంధకాలుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్కు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎంత సన్నిహితుడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పార్టీ అధికారంలోకి వస్తే తమ్ముళ్లాంటి ఆర్కేని మంత్రిని చేస్తానని స్వయంగా జగన్ ప్రజలకు హామీ ఇచ్చారు. చంద్రబాబుపై కేసులు వేయడంలో ఆళ్లను ప్రోత్సహించారు. అటువంటి ఆళ్లకు దక్కిన మర్యాద పార్టీలోని ఇతరులను కూడా ఆలోచనలో పడేసిందని చెప్తున్నారు. మొత్తంగా తెలంగాణ ఎన్నికల ఫలితాలు దృష్టిలో ఉంచుకొని ఎన్నికలకు ముందు పెద్ద సంఖ్యలో సిట్టింగులు మార్చాలన్న నాయకత్వం తీసుకున్న నిర్ణయంపై పార్టీలో బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తమవుతుంది. తాజాగా ఇన్ఛార్జీలు మార్చిన చోట్ల ఇప్పటికే అసమ్మతి అగ్గి రాజుకుంటుంది. మున్ముందు అవి ఎంతగా పెరుగుతాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.